అసెంబ్లీలో సభ్యుల ప్రమాణ స్వీకారం సందర్భంగా చంద్రబాబు నాయుడు jagan mohan reddy పట్ల హుందాగా వ్యవహరించండి, అతన్ని హేళన చేయవద్దు అంటూ సొంత పార్టీ ఎమ్మెల్యేని ఆదేశించారంటూ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం నడిచింది. ఆ రోజు టీడీపీ సభ్యులు కూడా కాస్త హుందాగానే వ్యవహరించారు. అయితే ఇప్పుడు ఆ హుందాతనం, ప్రతిపక్షాలకి గౌరవం ఇవ్వాలి అన్న ఆ స్ఫూర్తిని చంద్రబాబు నాయుడు ఇప్పుడు ప్రదర్శిస్తారా లేదా అన్నది చూడాలి. అసెంబ్లీలో jagan mohan reddy వచ్చినప్పుడు హేళన చేయవద్దు అని సభ్యులకు చెప్పడం చాలా చిన్న విషయం. దానివల్ల చంద్రబాబు నాయుడు తన హుందాని, మైలేజ్ని పెంచుకునే ప్రయత్నం కూడా చేశారు. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏపీ స్పీకర్కు లేఖ రాశారు. తనకు ప్రతిపక్ష హోదా కేటాయించాలి, అప్పుడే మేము ప్రజల పక్షాన బలంగా గొంతు వినిపించేందుకు అవకాశం ఉంటుంది, ఎక్కువ మాట్లాడే సమయం కూడా దక్కుతుంది, కాబట్టి పరిశీలన చేయండి అంటూ లేఖ రాశారు. సరే, ఈ ఈ ఈ లేఖపై నిర్ణయం తీసుకోవాల్సింది స్పీకర్, కానీ డిసైడ్ చేసేది చంద్రబాబు నాయుడే అని అయితే చెప్పాలి. ఎందుకంటే ఈ లేఖ జగన్మోహన్ రెడ్డి లేఖ రాశారని తెలియంగానే తెలుగుదేశం పార్టీకి అనుకూలమని పేరున్న ఒక ప్రముఖ టీవీ ఛానల్ రిపోర్టింగ్లో ఈ లేఖ వ్యవహారాన్ని పయ్యావుల కేశవ్ కుప్పంలో ఉన్న చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకెళ్తారు, కాబట్టి చర్చించి చంద్రబాబు నాయుడు నిర్ణయం ఏంటి అనే దాన్ని బట్టి వీళ్ళు స్పందించే అవకాశం ఉంది తెలుగుదేశం పార్టీ అంటూ చెప్పారు. యాక్చువల్లీ స్పీకర్ విచక్షణ ఇవ్వాలా లేదా అన్నది స్పీకర్ నిర్ణయం తీసుకోవాలి. కానీ చంద్రబాబు నాయుడుతో పయ్యావుల కేశవ్ చర్చిస్తారు అని వీళ్ళు చెప్తూ ఉన్నారు అంటే ఇండైరెక్ట్గా చంద్రబాబు నాయుడు డిసైడ్ చేస్తారు, అయ్యన్న పాత్రుడు సొంతంగా నిర్ణయం తీసుకునే అవకాశం లేదు అన్నది కూడా అర్థమవుతోంది. సో చంద్రబాబు నాయుడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని ప్రతిపక్ష నాయకుడిగా ఆ హోదా ఇవ్వడానికి సహకరిస్తారా? అలా సహకరించడం ద్వారా ప్రజాస్వామ్య స్ఫూర్తిని, హుందాదనాన్ని, ప్రతిపక్షాన్ని గౌరవించాలి అన్న ఇదిని, అదేవిధంగా అసెంబ్లీలో ప్రతిపక్షం ఉండడం ప్రజాస్వామ్యానికి మంచిది, ప్రశ్నించే వాళ్ళు ఉండాలి అన్న ఇలాంటి స్ఫూర్తినంతా ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రదర్శిస్తారా లేదా అన్నది చూడాలి. పైగా ప్రతిపక్ష హోదా అంటే ఏదో కేవలం అసెంబ్లీలో కాసేపు ఎక్కువసేపు మాట్లాడడానికి అవకాశం ఇవ్వడమే కాదు. ప్రధాన ప్రతిపక్ష హోదా వస్తే క్యాబినెట్ మంత్రి హోదా వస్తుంది జగన్మోహన్ రెడ్డికి. ఇప్పుడు మరికొన్ని ఫెసిలిటీస్ కూడా ఉంటాయి, సెక్యూరిటీ విషయంలో కావచ్చు. పదే పదే ఇప్పుడు పులివెందుల ఎమ్మెల్యే పులివెందుల ఎమ్మెల్యే అంటున్నారు, అలా అనేది ఉండదు. ప్రధాన ప్రతిపక్ష నాయకుడు అనేది ఉంటుంది, క్యాబినెట్ హోదాలో కొన్ని ఫెసిలిటీస్ కూడా దక్కుతాయి. భద్రతా విషయంలో కూడా ప్రధాన ప్రతిపక్ష నాయకుడికి సరైన భద్రత ఇవ్వాలి అని వైసీపీ డిమాండ్ చేయడానికి ఉంటుంది. సో ఇవన్నీ దృష్టిలో ఉంచుకొని ఇలాంటి హోదా ఇచ్చేందుకు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ సిద్ధమవుతుందా లేదా అన్నది చూడాలి. జగన్మోహన్ రెడ్డి అయితే ఇండైరెక్ట్గా సింగిల్గా వస్తే, మామూలుగా ఎమ్మెల్యేలుగా నేను సాధారణ ఎమ్మెల్యేగా వస్తే మీరు మాట్లాడించే పరిస్థితి లేదు, స్పీకరే అంటున్నారు, ఇంకా ఆయన ఓడిపోయారు కానీ చచ్చిపోలేదు, చచ్చేదా కొట్టాలని స్పీకరే అన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో సాధారణ సభ్యుడిగా అయితే ఇక మాట్లాడించే అవకాశం లేదు అని చెప్పారు. అంటే ఇండైరెక్ట్గా ప్రతిపక్ష హోదా ఇస్తే వస్తాం అని చెప్తూ ఉన్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కోర్టులో బంతి ఉంది, లేదు మేము ప్రతిపక్ష హోదా ఇవ్వము అని అంటే నలభై శాతం ఓట్లు సాధించినప్పటికీ కూడా నలభై శాతం మంది ప్రజలు వైఎస్ఆర్సీపీకి ఓటు వేసినా కూడా ఆ నలభై శాతం మంది అభిప్రాయాన్ని కూడా చంద్రబాబు నాయుడు పరిగణలోనికి తీసుకోలేదు. ప్రజాస్వామ్య స్ఫూర్తిని, అసలైన స్ఫూర్తిని చంద్రబాబు నాయుడు అసలు ప్రదర్శించలేదు.
అందుకే జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా రాకుండా అడ్డుకున్నారు అన్న నింద అయితే చంద్రబాబు నాయుడు మీద పడిపోతుంది. ఎందుకంటే గతంలో కూడా ఏపీ ఉమ్మడి అసెంబ్లీలో ఏపీ ఉమ్మడి అసెంబ్లీలో కూడా తొంభై నాలుగులో ఇరవై ఆరు సీట్ల కాంగ్రెస్కి వచ్చినప్పటికీ కూడా ప్రతిపక్ష హోదా ఇచ్చారు. ఆ విషయాన్ని కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి తన లేఖలో ప్రస్తావించారు. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు కోర్టులో బంతి ఉంది. ప్రతిపక్ష హోదా ఇస్తే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వస్తారు, మాట్లాడతారు. సరే, అసెంబ్లీకి రాని తక్కువ మంది సభ్యులు ఉన్నారు కాబట్టి మనము హేళన చేద్దాం, ర్యాగింగ్ చేద్దాం, అవహేళన చేద్దాం అన్న యాటిట్యూడ్కి ఒకవేళ తెలుగుదేశం పార్టీ పోతే వాటిని భరించేందుకు జగన్మోహన్ రెడ్డి సిద్ధపడితే మళ్ళీ ప్రజల్లో చంద్రబాబు నాయుడిని సభలో ఇన్సల్ట్ చేస్తే ఎలాగైతే బూమరాంగ్ అయిందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, ఇప్పుడు తిరిగి అదే పరిస్థితి ఉంటుంది. లేదా అసెంబ్లీకి వచ్చి జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడు హోదాలో ప్రశ్నలు సంధిస్తూ ఉంటే సాధారణంగా సమాధానాలు చెప్పడం అనేది తెలుగుదేశం పార్టీకి ఇబ్బందిగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి ప్రశ్నిస్తారు చాలా అంశాలపైన, దాని మీద రివర్స్ అయ్యి ఏదో ఒకటి పరోక్ష పద్ధతిలో మాటల దాటితోనే దాన్ని డైవర్ట్ చేయడానికి అధికార పక్షం ప్రయత్నిస్తుంది. సో ఇప్పుడు ఎటు తిరిగి జగన్మోహన్ రెడ్డి సభకు రావాలా వద్దా, రాకుండా చేసినా చంద్రబాబు నాయుడికి ఇబ్బందే, వచ్చినా చంద్రబాబు నాయుడికి ఇబ్బందే. సో ఇప్పుడు ఏం ఈ లేఖ మీద ఏం నిర్ణయం తీసుకుంటారు అన్నది చూడాలి.